హలో హాయ్ ఫ్రెండ్, తెలుసుగా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఎస్లాస్ కన్పేట్ విలేజ్లో అయితే ఉన్నానమాట. మన షాద్నగర్ నుంచి గత మనకు పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. ఇక్కడైతే మనకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు ఒక గత తొమ్మిది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. లోడ్ దిగిన తర్వాత మనకైతే అండ్ ధరలు వచ్చేసి మనకు అరవై ఐదు వేల నుంచి ఒక గత తొంభై ఐదు వేల వరకు అయితే ఉందన్నమాట. ఒక పాలు వచ్చేసి అండ్ ఏడు లీటర్ల నుంచి పది లీటర్ల వరకు అయితే ఉందన్నమాట. ఓకే, మనకైతే ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అన్నమాటలు అయితే కనుక్కున్నాము. ఫస్ట్ నా వీడియోస్ చూసే ముందు లైక్ చేయండి, అండ్ షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఒకసారి అయితే వెళ్ళిపోయాం రండి. నీ పేరేం పేరన్నా?
నా పేరు సత్యనారాయణ.
ఇప్పుడు మనకు వచ్చేసి ఇది ఏ ఊరన్నా?
ఇది ఎక్లాస్ కంప్లీట్.
ఇస్లాస్ కన్పేట. మనకు వచ్చేసి షాద్నగర్ నుంచి ఎంత?
షాద్నగర్ నుంచి పదిహేను కిలోమీటర్ పదిహేను కిలోమీటర్
పదిహేను కిలోమీటర్లు అయితే వస్తాను అనమాట. మీ తాను ఇవాళ లోడ్ ఎన్ని తినాను?
తొమ్మిది దిగినాయి.
తొమ్మిది తినాయి. ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇది అరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఆహా, ఇప్పుడు నార్మల్గా ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
నార్మల్ అరవై ఐదు నుంచి తొంభై ఐదు దాకా ఉంది.
అరవై ఐదు నుంచి తొంభై ఐదు వరకు. ఇది మళ్ళీ ఇది చెప్పనా ఫస్ట్ ఒక చెప్పు.
ఇది అరవై ఐదు వేలు చెప్తున్నాను.
అరవై ఐదు వేలు చెప్తున్నావు.
రేట్స్ తగ్గుతుంది
ఓకే, అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఎన్నో ఈత ఉంటానా?
ఇప్పుడు రెండో అవుతానా,
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, రెండో ఈత అంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది అంటే ఇప్పుడు టైం ఎంత వరకు పెట్టుకోవచ్చు తినడానికి?
ఇంకో వారం పది రోజులు.
ఫ్రెండ్స్ ఇక్కడ వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంటే. ఇది ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట మనకైతే. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నాను?
ఇది అరవై ఐదు చెప్తున్నామన్నా తగ్గుతుంది.
అరవై ఐదు వేలు అయితే. ఇప్పుడు ఫైనల్ రేట్ చెప్పేసి
ఇది ఫైనల్ రేటు అరవై వరకు వస్తుంది.
అరవై వరకు. ఓకే, మనకి చూసినా మనకైతే ఫైనల్ రేట్ అయితే అరవై వరకు అయితే వస్తా అంట మనకైతే. పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఏ లీటర్ దాకా ఇస్తుంది.
ఏడేడు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా మనకైతే ఏడేడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు మనకైతే జెర్సీ అనమాట మనకైతే. అండ్ ఇది అండ్ చూడొచ్చు, ఇది పొడిగి చూడండి. ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకి తినడానికి అయితే. ఇక పొడిగి చూడండి, ఇక ఈ విధంగా అవుతుందన్నమాట. మనకు నెక్స్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న సెకండ్ హాఫ్ కథ చెప్పనా?
ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈతన, ఈయన ఆరు రోజులు.
ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది
ఇది క్రాస్
హెచ్ఎఫ్ క్రాసా?
జెర్సీ క్రాస్.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా జెర్సీ క్రాస్ అంట మనకైతే. ఇది మనకి చెప్పాలి.
ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు.
డెబ్బై ఐదు చెప్తున్నా, తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ మాట వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట.
ఈయన నాలుగు రోజులు అవుతుంది.
ఓకే, ఈనిందా?
ఈయన నాలుగు రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే ఈ నాలుగు రోజులు అవుతుంది అంట మనకైతే.
జున్నువాళ్ళు ఉన్నాయి,
చూడొచ్చు. పొద్దుగాల జునుపాలు ఎన్ని ఇస్తుందన్నా?
ఐదు ఐదు ఉన్నాయన్నా.
ఐదు ఐదు ఉన్నాయి. ఓకే, మనకైతే ఇది దీని దూడ ఆడదూడ మోదుడా?
మగదూడ.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే మగదూడ అంట. దీని పొరుగు చూడొచ్చు. మనకి ఇది ఏంటంటే నాలుగు రోజులు అయితే అవుతుందంట. జున్నుపాలు అండ్ మంచి పాలు అవుతున్నాయా జున్నుపాలు అవుతున్నాయా?
జున్నుపాలేనా?
జున్నుపాలు అవుతున్నాయి. ఐదు ఐదు వారికి అయితే ఇస్తుందంట మనకైతే. మంచి పాలు పెరగొచ్చానా?
పెరుగుతాయి, ఆరు ఏడు అవుతుంది.
పెరుగు. ఓకే, మనకి చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు దీని ధర దీని ధర అయితే డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం.
డెబ్బై ఐదు చెప్తున్నాం, తగ్గుతుంది.
ఓకే, డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారనమాట. చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. నా మూడో ఒక చెప్పనా?
ఇది క్రాస్ అన్న, Cross Jersey క్రాస్.
H F cross. Jersey cross. Okay, ఈనిందా అన్న ఇది?
ఈయనది ఇప్పుడు మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడు అయితే ఆల్రెడీ ఈనింది.
నిన్న రాత్రి రాత్రి ఈనింది, బండ్లు ఈనింది.
ఓకే ఓకే, అంటే బండ్లు ఈనిందా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకు వస్తే ట్రావెలింగ్లో వస్తుంటే ఈనిందంట మనకైతే. అండ్ మనకి ఇది మావి అంతా మొత్తం క్లియర్ అయిపోయిందంట మనకైతే.
మొత్తం క్లియర్ క్లియర్.
ఇప్పుడు ఏంటంటే దీని దూడ ఆడదూడ మోదున్నా?
మొగదూడ.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే మగదూడ అంటే మనకు వచ్చేసి ఇది మినిమం ఒక అంటే పాల పొద్దుగాల వింటారా?
పిండినాం మనం ఉదయం పిండినాము, ఆరున్నర దాకా ఇచ్చాం.
ఎంత ఎంత ఇచ్చింది? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే ఆరున్నర వరకు అయితే ఇచ్చిందంట. దీని పొడుగు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మళ్ళీ ఇది ఇప్పుడు ఈ మూడో ఈత ఆవు మీకు దీని ధర ఏం చెప్తున్నానా?
ఇది మనకు డెబ్బై ఎనిమిది చెప్తున్నాం మన, డెబ్బై ఐదు వరకు ఇంకా తగ్గుతుంది.
ఓకే ఓకే, డెబ్బై ఐదు వరకు చెప్తారు. ఇంకొంచెం అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. చూడొచ్చు ఆవు ముంగల చూడండి, దీని దూడ ఆడుతున్నా మగ దూడ అంట.
మొగదూడ.
దీని దూడ అయితే మనకు చూడొచ్చు. ఓకే, మనకు చూడండి ఆవు అయితే క్లారిటీ ఈ విధంగా అయితే అనమాట. ఓకే, పొద్దున ఒక వన్ అవర్ అవుతుంది అది లోడ్ అయితే దిగి మనకైతే నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోనండి. అన్న నాలుగో ఒక చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ అన్న, ఇప్పుడే ఈనింది, ఉదయం ఈనింది, నాలుగు గంటలకి ఈనింది.
ఓకే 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 ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మబ్బుల నాలుగు గంటలకు అయితే ఈనిందంట మనకు వచ్చేసి. మనకు దీని దూడ ఆడదునా మూదుడా?
మొగదూడ అన్న.
ఇది కూడా మూడు దూడ మనకు వచ్చేసి. ఇది ఇది ఎంతవరకు ఇస్తుందన్న మళ్ళీ పొద్దుగాల జునుపాలు?
ఇంక ఈనలే, ఇంకా విండలేదన్న, విండలే ఇప్పుడు వింటాము.
పిండ్లే. ఓకే, ఒక మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
మినిమం ఎనిమిది తొమ్మిది ఎనిమిది లీటర్ అయితే పక్కిస్తుంది.
ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే ఇది ఎన్నవ ఈత ఉంటా?
ఇది రెండో ఈత అన్న.
ఇప్పుడు ఇంతే ఆల్రెడీ ఇప్పుడు ఏంది రెండవ ఈత అంట మనకు వచ్చేసి.
ఆరు ఆరు బండ్లు.
చూడొచ్చు దీని దీని పొడుగు కూడా అండి. మళ్ళీ ఇది ధర ఏం చెప్తున్నా?
ఇది డెబ్బై ఎనిమిది చెప్తున్నామన్నా, డెబ్బై ఐదుకి
డెబ్బై ఎనిమిది చెప్తారంట, డెబ్బై ఐదుకి అయితే వస్తాంట మనకు వచ్చేసి. మనకి ఏంటంటే ఇంకా ఇంకా తగ్గొచ్చు ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే మనకు చూడొచ్చు. దీని దూడ మగ దూడని అంటే మనకు వచ్చేసి మబ్బుల నాలుగు గంటలకైతే ఈనిందంట మనకైతే. అండ్ చూడొచ్చు పాలు అయితే ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోండి. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
ఓకే, హెచ్ఎఫ్ అంట. ఓకే, మన నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోనండి అన్న. ఐదవ కొత్త పన్నా
ఇది జెర్సీ క్రాస్ అన్న, రెండో ఈత ఇప్పుడు ఇంతే.
ఇప్పుడు జెర్సీ క్రాస్ ఇప్పుడు ఇంత రెండవ ఈత ఈనిందా?
ఇంకీనలే, ఇంకా టైం ఉంది, వారం పది రోజులు టైం ఉంది.
ఒక వారం పది రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్.
వారం.
మనకైతే ఇప్పుడు అయితే లూజ్ ఉంది కదా, అది మొత్తం నిండిపోయిన తర్వాత అయితే ఈత అనమాట మనకైతే. అండ్ ఇది చూడొచ్చు మనకి ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట మనకైతే. ఇది మీ రేట్ ఏం చెప్తున్నానా?
ఇది ఎనభై చెప్తున్నానా, రెండు మూడు వేలు తగ్గుతుంది.
ఎనభై చెప్తున్నా, రెండు మూడు వేలు అయితే తగ్గుతుంది. ఓకే, చూస్తున్నారు మనకైతే పొడుగు చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
క్రాస్,
హెచ్ఎఫ్ క్రాసా?
Jersey cross.
Jersey cross అంట మనకైతే. అండ్ చూడొచ్చు ఎనభై ఎనభై వేలు చెప్తున్నాం.
ఎనభై వేలు చెప్తున్నాము, తగ్గుతుంది రెండు వేలు
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. ఓకే, చూడొచ్చు ఆవైతే ఈ విధంగా అవుతుంది అంట. మనకైతే ఒక వన్ వీక్ టైం పెట్టుకొని వినడానికి.
అంతే.
ఓకే, మన నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోండి మళ్ళీ. అన్న ఆరో ఒక చెప్పనా
ఇది రెండో ఈత అయిపోయిందన్న, ఇప్పుడు ఇంతే మూడోది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా మనకైతే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు వినడానికి అయితే ఒక ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
వారం
ఒక వారం రోజులు టైం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడవ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు దీని పొడుగు చూడొచ్చు. మనకి ఇది మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు?
ఎనిమిది లీటర్ తక్కువ ఇవ్వదు.
ఓకే, మనకైతే ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఒక వన్ వీక్ అయితే ఈనాడానికి పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. అనేది దీని ధర ఏం చెప్తున్నాను?
ఇది ఎనభై వేలు చెప్తున్నామన్నా, తగ్గుతుంది.
ఎనభై వేలు చెప్తారంట, తగ్గుతా అంట. ఒక రావచ్చా అన్న డెబ్బై ఎనిమిది వరకు?
వస్తుంది.
డెబ్బై ఎనిమిది వరకు అయితే రావచ్చు అంట మనకైతే. అండ్ చూడొచ్చు ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే పాలైతే ఎనిమిది ఎనిమిది షేర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకే, మనకైతే చూస్తున్నారు కదా అంటే ఇది. ఓకే, కట్టేసాను. ఇప్పుడే అయితే ఒక వన్ అవర్ అయితే అవుతుంది అనమాట మనకైతే లోడ్ అయితే దిగి. ఓకే, నెక్స్ట్ స్టాప్ అయితే వెళ్తా ఉండండి. ఏడో ఒక తెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ ఫ్రాస్. ఓకే, ఈనిందానా?
ఇంకేనా ఇంకా వారం టైం ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మనకు చూసారా మనకైతే వారం టైం అయితే ఉందంట మనకి ఈనడానికి అయితే. ఇప్పుడు చూసారా మొత్తం లూజ్ లూజ్ ఉంది, అది మొత్తం నిండిపోయిన తర్వాత అయితే ఈంత అనమాట మనకైతే. అండ్ ఇది ఒక ఇది మినిమం ఎన్నో ఈత ఉంటానా?
ఇప్పుడు ఇంత మూడోదన్న, రెండో ఈత అయిపోయింది.
ఇప్పుడు ఈత మూడో ఈత మనకైతే ఒక వన్ వీక్ పెట్టుకొని ఫ్రెండ్స్ ఈనడానికి అయితే మనకు చూడొచ్చు. ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి దీని ధర ఏం చెప్తున్నానా?
ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నాను,
ఎనభై ఐదు వేలు చెప్తున్నా. ఎంతవరకు వస్తుంది?
ఎనభై వరకు వస్తుంది.
ఎనభై ఎనభై వరకు అయితే వస్తా ఉంటా మనకైతే. చూసినారా మనకైతే. అండ్ ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా.
వేలు తగ్గినా తగ్గుతుంది.
ఓకే, చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట మనకైతే. అండ్ ఇది పాలు మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఆవు ఈ విధంగా అయితే ఉందన్నమాట. క్లారిటీ చూడండి. ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి అన్న. ఎనిమిది ఒక తెప్పనా?
ఇది జెర్సీ అన్న, తొంభై ఐదు వేలు చెప్తున్నా.
జెర్సీ. ఓకే,
పూటకు పది లీటర్లు ఇస్తుంది.
తొంభై ఐదా ఫైనల్ ఏమైనా వస్తానా?
తొంభై ఐదు తొంభై వరకు వస్తాను
తొంభై వరకు వస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకైతే పూటకు పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి ఆల్రెడీ చూస్తున్నాను మనకైతే.
పూటకు పది.
ఈనింది అనేది ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇది జబర్దస్త్ పొడి చేసాను అనమాట.
ఇంకే ఇంకా టైం ఉంది.
మొత్తం నిండిపోయి మొత్తం లూజ్ లూజ్ ఉంది కదా మొత్తం, అది మొత్తం నిండిపోయిన తర్వాత ఈంత అనమాట. చూడండి ఇప్పుడు ఈంత రెండో ఈత మూడో ఈత అన్న?
ఇప్పుడు ఇంత రెండోదన్న.
ఇక దీని నరాలు చూడండి, ఈ విధంగా ఈ విధంగా అవుతుంది అనమాట. మనం మొత్తానికి వచ్చేసి ఇది జెర్సీ క్రాసా? జెర్సీయా?
జెర్సీ
జెర్సీ. మనకైతే దీని ధర చెప్తున్నానా ఫైనల్?
తొంభై ఐదు చెప్తా, తొంభై ఫైనల్.
తొంభై ఫైనల్ అయితే చెప్తారనమాట. అంటే చూడొచ్చు, ఒక వన్ వీక్ టైం పెట్టుకొని తినడానికి అయితే పది పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఒక ఒక్క రోజుకి వచ్చేసి మనకి ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు.